చేతన సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ స్థాపించి పదిహేను సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్ కూడలిలో భారీ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఫౌండర్, నిర్వాహకులు దాసరి వెంకటరమణ ఆధ్వర్యంలో గత పద్నాలుగు సంవత్సరాల నుండి దిగ్విజయంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సంస్థ ముందుకు సాగుతుంది. రిపబ్లిక్ డే సందర్భంగా ఈ మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గునుకుల కిషోర్, కొట్టే వెంకటేశ్వర్లు, టోనీ బాబు, కృష్ణారెడ్డి తదితరులు ఈ వైద్య శిబిరాన్ని సందర్శించి రమణకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయ సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వేల మంది పైగా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగపరుచుకున్నారు. ఉచిత మందులు పంపిణీ చేయటం జరిగింది. కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు, రమణ అభిమానులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
దాసరి రమణ గురించి పదకొండవ డివిజన్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏం లేదు. గత పదిహేను సంవత్సరాలుగా పేద ప్రజలకి అయితేమి బట్టలు సంవత్సరాల తో ముందుకు వచ్చిన మధ్య చేయూత స్వచ్ఛంద సంస్థ కూడా సంతోషించ.
తన ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ తన స్నేహితులంతా కలిసి, వాళ్ళంతా గొప్పవాళ్ళు కాదు, వాళ్ళంతా ఆటో డ్రైవర్లుగా చిన్న చిన్న జీతాలతో పనిచేసేవాళ్ళు. ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉన్నారు, ఇప్పుడే చెప్పాడు. నిజంగా వారి టీం అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ టైంలో, ఈ కాలంలో ఖచ్చితంగా ఈ మెడికల్ క్యాంపులు ప్రతి నగరంలో, ప్రతి చోట డివిజన్లో పెట్టాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంది. అతను వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి మమ్మల్ని మోటివేషన్ చేసిన దానికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఈ యాభై నాలుగు డివిజన్లో మేము కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రతి చోట పెట్టేదానికి మా మేమంతా ఐకమత్యం కలిసి చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. మంచి స్ఫూర్తినిచ్చినందుకు వెంకటరమణానికి, వారి మిత్ర బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక్కడ విచ్చేసిన పెద్దలు పుట్టే వెంకటేశ్వర గారికి, కృష్ణారెడ్డి గారికి, కిషోర్ గారికి, మహిళా తల్లులకి, అదేవిధంగా డాక్టర్ల గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను.
నా పేరు దాసరి వెంకటరమణ, చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడిగా గత పదిహేను ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీ ఈరోజు గణతంత్ర దినోత్సవం కూడా కలిసి రావటం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ ఎన్టీఆర్ నగర్లో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టి పదిహేను సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎన్టీఆర్ నగర్ ప్రజలు పంపిణీ చేసే విధంగా భారీ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీంట్లో ఏడు రకాల విభాగాలు పెట్టి కంటికి కావచ్చు, ఉచిత ఆపరేషన్లు కూడా.